ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనములో న్యాయాధిపతుల గ్రంథంలో రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. న్యాయాధిపతుల గ్రంథములో 3వ అధ్యాయము నుండి 16వ అధ్యాయము వరకు దేవుడు లేవనెత్తినటువంటి 13 మంది న్యాయాధిపతుల గురించి మనము చదువుతాం. 14వ న్యాయాధిపతిని గురించి మొదటి సమూయేలు గ్రంథంలో రాయబడి ఉన్నది. ఆ 14వ న్యాయాధిపతి ఎవరు కాదు, ప్రవక్త అయినటువంటి సమూయేలు. అయితే ఇశ్రాయేలు ప్రజలకు మొట్టమొదటి న్యాయాధిపతి ఎవరనగా ఒత్నీయేలు అనబడినటువంటి వ్యక్తి. ఈ ఒత్నీయేలు ఎవరు అనగా కాలేబు గారి యొక్క అల్లుడు మరియు మేనల్లుడు అనే విషయము 3వ అధ్యాయము 9వ వచనములో రాయబడి ఉన్నది. యెహోవా ఆత్మ అతని మీదికి వచ్చెను గనుక అతడు ఇశ్రాయేలుకు న్యాయాధిపతి అయి ఉండెను అని 3వ అధ్యాయము 10వ వచనములో వ్రాయబడి ఉన్నది. ఈ మాట ఈ గ్రంథములో తరచుగా అనేక సందర్భాల్లో మనం చూస్తున్నాం. యెహోవా ఆత్మ అతని మీదికి వచ్చెను గనుక అతడు ఇశ్రాయేలుకు న్యాయాధిపతి అయి ఉండెను అనే మాట ఈ గ్రంథములో పలు సందర్భాల్లో మనం చదువుతాం. దేవుని ప్రజలను నడిపించడానికి, వారిని సిద్ధపరచడానికి ప్రభు ఆత్మ గిద్యోను మీదకును, సంసోను మీదకును, ఇంకా మరికొంతమంది న్యాయాధిపతుల మీదకు దిగి వచ్చెను అని పరిశుద్ధ లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే జాగ్రత్తగా మనం గమనించినప్పుడు వారి మీదకి వచ్చినటువంటి ఆత్మ అభిషేకమే ఇశ్రాయేలు ప్రజలను పరిపాలించడానికి వారికి సహాయపడింది. ఈ రోజును కూడా అట్టి అభిషేకము మాత్రమే దేవుని ప్రజలను నడిపించడానికి మనకు సహాయపడగలదు అని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. క్రీస్తునందు ప్రియమైన వారులరా, మనము నూతనముగా జన్మించి ఉన్నాము అంటే అది ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యమే. అయితే ప్రభును సేవించడానికి కావలసినటువంటి శక్తి కొరకు ప్రభు ఆత్మ మన మీదకు దిగి రావడాన్ని మనము తప్పకుండా అనుభవించాలి. పరిశుద్ధాత్మ దేవుడు మన మీదకు దిగి రావడం అంటే ఏదో ఒక కూటములో పొందినటువంటి భావోద్వేగాలతో కూడినటువంటి అనుభవంతోనో, లేదా ఏదో ఒక సందర్భంలో భాషలతో మాట్లాడటంతోనో సంతృప్తి చెందవద్దు. నీవు భాషలతో మాట్లాడి కూడా పరిశుద్ధతతో నింపబడకపోవచ్చు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. ఒకవేళ నీ జీవితంలో ఎన్ని తలాంతులు నీవు కలిగి ఉన్నప్పటికీ పరిశుద్ధాత్మ శక్తి అనేది లేకపోతే ఏమాత్రము కూడా నీవు సంతృప్తి పడవద్దు. పరిశుద్ధాత్మ శక్తి లేకుండా మనము పాపాన్ని జయించలేము. పరిశుద్ధాత్మ శక్తి లేకుండా క్రీస్తు స్వభావములోనికి మనము మార్చబడలేము.
30 సంవత్సరాలు పరిపూర్ణమైనటువంటి జీవితాన్ని జీవించినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆత్మ వలన జన్మించి 30 ఏళ్లుగా పరిశుద్ధాత్మకు లోబడ్డారు. అయినప్పటికీ తన తండ్రిని సేవించడానికి బయటకు వెళ్లే ముందు పరిశుద్ధాత్మతో అభిషేకింపబడవలసి వచ్చెను అని పరిశుద్ధ లేఖన భాగములో మనం చదువుతాం. యేసుక్రీస్తు వారు యోర్దాను నదిలో బాప్తిస్మమును పొందేటువంటి సమయంలో పరిశుద్ధాత్మ ఆయన మీదకు దిగి వచ్చినట్లుగా లేఖన భాగములో మనం చదువుతాం. మన జీవితాల్లో క్రీస్తును మనము మాదిరిగా తీసుకోవాలి, ఆయనను మనము అనుసరించాలి. ఈ అభిషేకానికి బదులుగా మనకు ఎంత జ్ఞానం ఉన్నప్పటికీ, ఎన్ని సహజ సంబంధమైనటువంటి వరాలు ఉన్నప్పటికీ అవి పనికిరావు. ఆత్మాభిషేకము లేకుండా అవేవి కూడా పనికిరావు. మనం ఎల్లప్పుడూ కూడా ఈ అభిషేకము క్రింద జీవించాలి అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. అయితే ఒకప్పుడు అభిషేకము కలిగి తర్వాత దానిని పోగొట్టుకునేటువంటి ప్రమాదము ఉందా అంటే తప్పకుండా ఉంది. బైబిల్లో దానికి ఉదాహరణగా సంసోను యొక్క జీవితము ఒక విషాదకరమైనటువంటి జ్ఞాపకంగా మిగిలిపోయింది. ప్రభునందు ఆత్మీయులరా, ఒత్నీయేలు అనబడినటువంటి ఈ న్యాయాధిపతి ఇశ్రాయేలు ప్రజలను సుమారుగా 40 సంవత్సరాలు ఆయన ఏలుబడి చేశాడు. ఈ 40 సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా నెమ్మదిగా ఉన్నారు అని 3వ అధ్యాయము 11వ వచనములో రాయబడి ఉన్నది. అయితే ఆ తర్వాత ఒత్నీయేలు అనబడినటువంటి న్యాయాధిపతి చనిపోయాడు. మరలా ఇశ్రాయేలు ప్రజలు దేవుని యొక్క సన్నిధిలో వారు పాపం చేయడము ఆరంభించారు. వారు పాపము చేసినప్పుడు దేవుడు ఏం చేశాడు అంటే, మోయాబు రాజుకు దేవుడు 18 సంవత్సరాలు అప్పగించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో 3వ అధ్యాయము 14వ వచనములో వ్రాయబడి ఉన్నది. న్యాయాధిపతుల గ్రంథములో మనము ఇలాంటివి దాదాపుగా 7 శకములు మనం చూస్తామండి. అంటే వారు వెనుకకు జారిపోవడం, తర్వాత దేవుడు వారిని శిక్షించడం, ఆ తర్వాత మరలా వారు మొరపెట్టినప్పుడు దేవుడు వారిని విడిపించడానికి ఒక న్యాయాధిపతిని లేవనెత్తడము, ఈ రీతిగా 7 మార్లు న్యాయాధిపతుల కాలములో జరిగినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చదువుతాం. ఈ రోజుల్లో కూడా అనేక మంది విశ్వాసులు ఎలా ఉన్నారు అంటే, తమ జీవితకాలం అంతా కూడా దిగజారిపోవడం, మళ్ళీ మారు మనసు పొందడం, ఆ తర్వాత మరలా విమోచింపబడడం, మరలా దిగజారిపోవడం, ఇలాంటిది పదే పదే వారి జీవితాల్లో జరుగుతూ ఉన్నది. అది ఎలా ఉంటుందంటే, వారు ఒక కూటానికి వెళ్తారు, అక్కడ ప్రేరేపించబడి తమ్మును తాము దేవునికి సమర్పించుకుంటారు. మరలా ఉజ్జీవ కూటం అయిపోయినటువంటి తర్వాత యథావిధిగా చల్లారిపోయినటువంటి స్థితిలోనికి వారు వస్తారు.
కొన్ని రోజుల తర్వాత మరలా ఇంకో కూటానికి వెళ్తారు. అక్కడ దేవుని వాక్యాన్ని విని మరలా ఆత్మీయతలో ప్రేరేపించబడతారు. కొన్ని రోజులైన తర్వాత మరలా చల్లారిపోయేటువంటి పరిస్థితుల్లోనికి వస్తూ ఉన్నారు. మరి మనం ఈ రీతిగా జీవించడము అది దేవుని చిత్తమా అంటే ఏ మాత్రము కూడా కాదు. ఈ రోజున మనతో అన్ని సమయాల్లో కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. కానీ ఆ రోజుల్లో ఒక్క నాయకుని పైన మాత్రమే పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చేవాడు. మిగతా వారందరూ కూడా ఆ నాయకుని పైన వారు ఆధారపడవలసి ఉన్నది అని పరిశుద్ధ లేఖన భాగంలో మనం చూస్తున్నాం. కానీ ఇప్పుడు అలా కాదండి. ఈ రోజున మనమందరము కూడా పరిశుద్ధాత్మ దేవుని మనము కలిగి ఉండవచ్చును. మనలను పురికొల్పడానికి మనము ఏ బోధకుని పైన ఆధారపడి ఉండవలసిన అక్కర్లేదు. కానీ అన్ని సమయాల్లో కూడా మన హృదయాలలో మనము దేవుని అగ్నిని మండుచుండనీయవచ్చును. ప్రభునందు ఆత్మీయులరా, ఇశ్రాయేలు ప్రజలు మోయాబు రాజు చేతికి అప్పగించబడిన తర్వాత 18 సంవత్సరములో వారు మోయాబు కింద బానిసలుగా ఉన్నట్లుగా లేఖన భాగములో మనం చూస్తున్నాం. ఈ విషయాలు 3వ అధ్యాయము 15వ వచనములో రాయబడ్డాయి. అయితే ఆ తర్వాత ఎప్పుడైతే వారు యెహోవాకు మొరపెట్టారో మరలా దేవుడు వారి కొరకు యెహూదు అనబడినటువంటి మరి ఒక న్యాయాధిపతిని దేవుడు లేవనెత్తుకున్నాడు. ఈ భాగాన్ని జాగ్రత్తగా మనం గమనించినప్పుడు 18 సంవత్సరాలు వారు బానిసలుగా ఎందుకు కొరకున్నారు అంటే, ఈ 18 సంవత్సరాల వరకు కూడా వారు దేవుని వైపు చూడలేదు కాబట్టి అంత ఆలస్యం అయిపోయింది. నేనా మన జీవితాల్లో కూడా మనము ఆలస్యము చేసే కొలది దేవుని కృప, దేవుని ఆత్మాభిషేకము కూడా మన జీవితంలో మనము కోల్పోతున్నాము అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయించు ఉన్నాను. అయితే యెహూదు అనబడినటువంటి ఈ న్యాయాధిపతి మోయాబును, మోయాబు దేశమును జయించగా ఇక ఆ తర్వాత వారు 80 సంవత్సరాల వరకు ఇశ్రాయేలు ప్రజలు నిమ్మలముగా ఉన్నారు అని 3వ అధ్యాయము 30వ వచనములో ఆ విషయాలు అక్కడ రాయబడి ఉన్నాయి. అయితే ఈ 80 సంవత్సరాల తర్వాత మరలా వారు దిగజారిపోయారు, దేవుని సన్నిధిని వారు విడిచిపెట్టారు. అలాంటి సమయంలో ఫిలిష్తీయులకు దేవుడు వారిని అప్పగించాడు. ఫిలిష్తీయులకు అప్పగించినప్పుడు మరల వారు దేవునికి ప్రార్థింపగా దేవుడు షమ్గరు అనబడినటువంటి మరొక న్యాయాధిపతిని ఎన్నుకున్నట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ షమ్గరు అనబడినటువంటి న్యాయాధిపతి ఫిలిష్తీయులలో 600 మందిని మునుకోల కర్రతో హతము చేసెను అని పరిశుద్ధ బైబిల్ గ్రంథములో వ్రాయబడి ఉన్నది. ఇది సామాన్యంగా ఒక మనుషుడు చేయలేడు, కానీ ఖచ్చితంగా ఇది ఆత్మాభిషేకము ద్వారానే సాధ్యము అని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను.
అయితే కొన్ని సంవత్సరాలు గడిచినటువంటి తర్వాత ఇశ్రాయేలు ప్రజలు దేవుని దృష్టిలో మరల వారు పాపమును చేయగా దేవుడు వారిని కనాను రాజైనటువంటి యాబీను చేతికి అప్పగించెను అని పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. జాగ్రత్త గమనించండి. ఒకప్పుడు ఇశ్రాయేలు ప్రజలు హతము చేయవలసినటువంటి కనానీయులు వీరు అందరినీ కూడా హతము చేయమని దేవుడు చెప్పాడు. కానీ కొంతమందిని వారు బ్రతకనిచ్చారు. ఆ కానానీయులకు ఒక రాజు ఏర్పాటు చేయబడ్డాడు. మరలా ఆ రాజు కిందకే ఇశ్రాయేలు ప్రజలు బానిసలుగా వెళ్ళినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ఆత్మీయులరా, ఈ దినాల్లో కూడా విశ్వాసులు పాపాన్ని ఏలుబడి చేయవలసి ఉన్నది. కానీ అనేక సందర్భాల్లో పాపమే విశ్వాసులను ఏలుబడి చేయుచు ఉన్నది అని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. అయితే యాబీను అనబడినటువంటి ఈ రాజుకు సుమారుగా 900 ఇనుప రథాలు ఉన్నాయని పరిశుద్ధ బైబిల్ గ్రంథములో వ్రాయబడి ఉన్నది. అయితే ఈ యాబీను రాజు ఇశ్రాయేలు ప్రజలను 20 సంవత్సరాలు బాధ పెట్టాడు. ఆ తర్వాత మరల వారు దేవునికి మొరపెట్టగా దేవుడు మరొక న్యాయాధిపతిని అనగా దెబోరా అనబడినటువంటి న్యాయాధిపతిని నియమించినట్లుగా 4వ అధ్యాయము 3-4 వచనాల్లో ఆ విషయాలు రాయబడి ఉన్నాయి. మరికొన్ని విషయాలు మరొక ధ్యానములో మనము నేర్చుకుందాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్.